ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క క్రిస్మస్ కాలంలో డిఫరెంట్ మెసేజెస్ కూడా మీకు నేను ఇస్తున్నాను. ఈరోజు ఈ యొక్క అమూల్యమైన bible వర్తమానాల పుస్తకంలో ఒక ప్రసంగము, ఏడవ ప్రసంగం ఉన్నది. క్రీస్తు వంటి వారు ఎవరూ లేరు, no one is like Jesus అనేటువంటి టాపిక్ని మాట్లాడబోతున్నాను. ఒక 15 నిమిషాల్లో మీకు నేను ఫినిష్ చేస్తాను. So read the messages and all will be useful for your spiritual growth. ప్రియ పరిశుద్ధులారా, ప్రభు అయిన యేసు శుభనామమున మీకు నేను వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు దేవుని యొక్క ప్రత్యక్ష రూపముగా మనం భావిస్తున్నాం. దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆయన్ని మనం చూడలేము, కానీ దేవుడే ఆత్మ ఒక శరీరాన్ని ధరించి భూమి మీదకి మన కొరకు వచ్చి ఉన్నది అని మనము నమ్ముతున్నాం. అదేవిధంగా త్రిత్వాన్ని కూడా మనం నమ్ముతాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు. అంటే త్రిత్వంలో ముగ్గురు కూడా ఒకే విధముగా ఆలోచన చేస్తారు. వారి వారి పనులన్నీ కూడా ఐక్యంగానే ఉంటాయి. త్రిత్వాన్ని వివరించడానికి ఒక చిన్న ఉదాహరణ మీకు తెలియజేస్తాను. ఒక క్యాండిల్ ఉన్నట్లయితే ఆ క్యాండిల్కి మూడు రకాలైనటువంటి ఒత్తులు, స్టిక్స్ ఉంటే ఆ మూడు వెలుగుతూనే ఉంటాయి. అయితే కాండమంతా కూడా ఒకే స్టిక్లో ఉండడం వల్ల ఆ కాండమంతా కూడా ఐక్యముగా ఉన్నది. ముగ్గురు డిఫరెంట్గా ఉన్నప్పటికీ ఆ త్రిత్వమైన దేవుడిగా ఆ విధముగా మనం వర్ణించవచ్చును. త్రిత్వములో ఒకరైనటువంటి యేసు ప్రభువు భూమి మీదకి వచ్చి మనుష్యదారుడిగా ఆయన 33.5 సంవత్సరాలు జీవించాడు. సేవ 3.5 సంవత్సరాలే. bible చరిత్రకారులు క్యాలెండర్లో క్రీస్తు శకము 1 నుంచి 33 వరకు ఆయన జీవితకాలంగా రాస్తారు. అంటే క్రీస్తు పూర్వం అయితే 6000 సంవత్సరాల కింద దాన్ని పరిగణిస్తూ ఉంటారు ఈ ఎస్కటాలజిస్ట్. తర్వాత నూతన నిబంధన కాలము, పాత నిబంధన కాలము 2000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు గతించిపోయిన తర్వాత ప్రభు మధ్యాకాశానికి వస్తాడనేది క్రైస్తవుల యొక్క నిరీక్షణ. యేసు ప్రభువు లాంటి మానవుడు ఈ భూమి మీద ఎవరూ లేరు. యేసు ప్రభువు కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి. యేసు ప్రభువుని సాక్షాత్తు దేవుడైనప్పటికీ వారి యొక్క ఆయన యొక్క జాతి ప్రజలే ఆయన తిరస్కరించారు. అయితే ప్రపంచవ్యాప్తంగా అన్యులైనటువంటి వారు, మనలాంటి వారు ఆయన్ని హత్తుకున్నారు, ఆయన యందు నిరీక్షించారు, ఆయన నమ్మి అబ్రహామిక్ ఆ ప్రామిసెస్కి అన్నిటికీ కూడా అబ్రహాముకు దేవుడు ఏమైతే ప్రామిస్లు ఇచ్చాడో అవన్నీ కూడా మనం పొందేటువంటి భాగ్యం. అబ్రహాముకి దేవుడు ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్ ఏంటంటే పరలోకపు భాగ్యము. అదేవిధంగా ఆ ఫిజికల్ బ్లెస్సింగ్స్, ఆకాశ నక్షత్రాల వలె ఇసుకరేణుల వలె సంతానాన్ని అభివృద్ధి చేస్తానని, అవి ఆ వాటితో పాటుగా ఆ పరలోకములోనికి చేరేటువంటి అర్హత. అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. మనము ఆయన నమ్మాడు, యేసును మనము నమ్మాము. దేవుని నమ్మడం వల్ల అబ్రహాముకు అది నీతిగా ఎంచబడింది. మనకు యేసును నమ్మి ఆ శిలువ రక్తము ద్వారా మన పాపాలను కడుక్కొని మనము పరలోక అబ్రహాముకు వచ్చేటువంటి ఆ యొక్క గొప్ప విశేషమైనటువంటి బ్లెస్సింగ్స్ మనం కూడా యేసు ద్వారా మనం పొందగలుగుతున్నాం. ఈ గత వారాల్లో మీకు చెప్పి ఉన్నాను. ఈరోజు యేసు వంటి వాడు ఎవరునూ లేరు. ఒక్కొక్కటి డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసే ముందు మనము ఈ పాట మనందరికీ వచ్చినదే. Sanjay will lead and we put our smart phones in mute. Sanjay will sing.
You deserve the glory and the honor. Lord, we lift our hearts and worship as we lift your holy name. You deserve the glory and the honor. Lord, we lift our hearts and worship as we lift your holy name. For you are great, you do miracles so great. There is no one else like you. There is no one else like you. For you are great, you do miracles so great. There is no one else like you. There is no one else like you. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా హృదయములెత్తి మేము నిన్నారాధింతుము. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా హృదయములెత్తి మేము నిన్నారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు.
Thank you Sandhya, many God's blessings. నీ వంటి వారెవరు, నీ వంటి వారు లేరు. నెంబర్ 1, ఏ మనుష్యుని పుట్టుక యేసు వలె ముందుగా చెప్పబడలేదు. No man's birth has been foretold like Jesus. యేసు ప్రభువు పుట్టకమునుపే కొన్ని వందల సంవత్సరాల క్రిందట యెషయాలోను మీకాలోను యేసు ప్రభువు పుడతాడని మనకు తెలియచేయబడింది. అంటే మహానుభావుడు దేవుడు ముందుగానే మన కొరకు ప్రవచనాల్లో రాసి ఉన్నాడు, మనం నమ్మాలని. యెషయా 9:6లో మనకు కంటతా వాక్యము, శిశువు పుడతాడు, కుమారుడు అనుగ్రహించబడతాడు, ఆయన మీద రాజ్యభారం ఉంటుంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని యేసుకు పేరు పెట్టబడుతుంది. ఇది ముందుగానే యేసు పుట్టక మునిపే యెషయా భక్తుడు ప్రవచించాడు. యెషయా 7:14లో కూడా కన్యక గర్భవతి అయి అతనికి ఇమ్మానుయేలు పేరు అని పెడతాదని యెషయా 7:14లో రాయబడి ఉన్నది. సో యేసు ప్రభు పుడతాడు అనేటువంటి ఆ యొక్క ప్రవచనము మనము నమ్ముతున్నాము. వందల సంవత్సరాల క్రిందట ఆయన గురించి వ్రాయబడి ఉన్నది. అదేవిధంగా యేసు ప్రభు యొక్క మనము చూసినట్లయితే యేసు ప్రభువు జననము ఒక మిస్టరీ. అదేంటంటే ఆయన గర్భము, మత్తయి సువార్తలు ఏమనుందంటే పరిశుద్ధాత్మ వలన ఆయన గర్భము ధరిస్తాడు అని వ్రాయబడి ఉన్నది. సో ఆయన జన్మము గురించి మనము చూసినట్లయితే పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంటుంది అన్నది మత్తయి సువార్త 1:18లో మనం చూస్తున్నాం. ఆ తర్వాత యేసు ప్రభువు నజరేయువాడు అనడానికి కారణం ఏంటంటే నజరేతులోనే తన పెరిగి పెద్దవాడయ్యాడు. మూడవది, యేసులాగా ఏ మనుష్యుడు కూడా అద్భుతాలు చేయలేదు. No man performed miracles like Jesus.
యేసు ప్రభులాగా అద్భుతాలు ఎవడు? అందుకనే మనం పాట పాడాం, అద్భుతాలు చేయవాడు వాడా అన్నాము. అంటే ఆయన గుడ్డివారిని మనము యోహాను సువార్త 9:6-7లో చూడవచ్చు. అదేవిధంగా పక్షవాయువు గల వాడిని, ఎక్కువగా గుడ్డి వారిని, చెవిటి వారిని, ఆయన కుష్ఠ రోగులను బాగు చేస్తాడు. అదేవిధంగా ఆయన చనిపోయిన లాజర్ని యోహాను సువార్త 11:43-44లో ఆయన ప్రేత వస్త్రాలతో సమాధి లోపల ఉన్నటువంటి లాజర్ని, మరియా మార్త సోదరుడైనటువంటి యేసు యొక్క ప్రియమైన స్నేహితుడు లాజర్ని ఆయన బ్రతికించాడు. ఇది పునరుద్ధానం అని చెప్పాం. మళ్ళా అతను ఆయుష్ అంతా జీవించి చనిపోయి మళ్ళా ప్రభు వచ్చాక తిరిగి లేవాలి. నాలుగోది ఏంటంటే Jesus is the only way for salvation. యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, ఎవరికైనా సరే సాల్వేషన్. సాల్వేషన్ అంటే పరలోకం, రక్షణ కాదు, ప్రొటెక్షన్ కాదు. ప్రమాదం నుంచి ప్రొటెక్ట్ అవడము మనము సాల్వేషన్ అని చెప్పకూడదు. రక్షణ అంటాం కదా telugu లో, రక్షణ అంటే ప్రొటెక్షన్, కానీ ప్రొటెక్షన్ కాదు ఇక్కడ అర్థం, పరలోకానికి చేర్చడం. ఎవరైనా సరే ఇప్పుడు ప్రజెంట్ ఇజ్రాయేలీలైనా సరే వారు పరలోకానికి వెళ్ళాలంటే తప్పనిసరిగా యేసును విశ్వసించాలి.
ఆ టేబుల్ తెచ్చుకుని పెట్టుకో. టేబుల్ తెచ్చుకో.
అపోస్తల కార్యములు 4:12లో ఏమి రాయబడి ఉందంటే, ఎవరి వలనను రక్షణ కలగదు,
తెచ్చుకోవచ్చు కదా దగ్గరలో.
ఈ నామము వలననే రక్షణ పొందాలి. ఆకాశం కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. No, Jesus is the only way for salvation. ఇంకా మనము అందుకనే మరియమ్మ ద్వారా సాల్వేషను, లేకుంటే పౌలు గారి ద్వారా సాల్వేషను, లేకుంటే ఏదో మోర్మాన్స్ చెప్తున్నట్టు ఇంకో ద్వారా ఇంకో దావలో సాల్వేషను అలాగా ఉండదు. Only through Jesus alone. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8:6లో కూడా అదే ఉంది. ఆకాశమందైనను భూమి మందైనను దేవతలనబడి అన్నవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగిన ఆయన నిమిత్తం మనం ఉన్నాము. మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగిన మనము ఆయన ద్వారా కలిగి ఉన్నాము. దేవుడు కుమారుడు. 5, యేసులాగా పునరుద్ధానమైన మనుష్యుడు ఒక్కడు లేడు. No man resurrected like Jesus. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయము 3-8లో అనేక మంది యేసు ప్రభుని తిరిగి లేచిన తర్వాత చూశారు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినం లేచాడు. కేఫాకు తర్వాత 12 మంది కనిపించాడు, 500 మంది కంటే ఎక్కువ మంది కనిపించాడు. ఆ విధముగా చాలా మందికి ఆయన కనిపించాడు. వాళ్ళందరూ కూడా యేసు తిరిగి లేచాడు అనడానికి సాక్ష్యంగా ఉంది. కనుక మన ప్రభువు లేచినట్లు ఎవ్వరు కూడా లేవలేదు. ఆయన శిలువ మ్రాను మీద మరణించడము ఆ జరిగినటువంటి సత్యం. ఇంకా జరగలేదు అనుకునే వారికి వారి యొక్క అవిశ్వాసానికి వారిని వదిలేద్దాం. మనము విశ్వాసులం కాబట్టి ఆయన సమాధి చేయబడి, చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచాడు అని నమ్ముతున్నాము. క్రైస్తవ డిసైపుల్షిప్కి లేక christian బోధలకు ముఖ్యమైనటువంటి బేసిస్, ఆధారం ఏంటంటే పునరుద్ధానం. పునరుద్ధానం లేకుండా క్రైస్తవ టీచింగ్స్ ఉండకూడదు. Is not here, he has risen, just he said. Matthew లో మనము 28:6లో చూస్తున్నాం. ముందు మగ్దలేనే మరియ కనిపించాడు. తర్వాత యేసు సమాధి మాత్రం ఒకటే ఖాళీ. చాలా మంది మహానుభావులు ఉన్నారు ప్రపంచంలో అని అనుకుంటే అందులో యేసు ప్రభు మాత్రమే తిరిగి లేచాడు అని సమాధి ఖాళీగా ఉందని మనం గమనించి దేవునికి స్తోత్రాలు తెలియచేయాలి. 6, యేసు పరలోకానికి ఆరోహణమైపోయాడు. అదే విధముగా తన విశ్వాసులను స్వర్గానికి తీసుకెళ్ళడానికి, పరలోకానికి తీసుకెళ్ళడానికి వస్తాడు. యేసు పరలోకానికి ఎలాగ ఆరోహణమైపోయాడు? ఆయన మేఘాల మీద ఆరోహణమైపోయాడు, పైకి వెళ్ళిపోయాడు. శిష్యులందరూ చూస్తుండగా, తన అనుచరులు చూస్తుండగా. తిరిగి ఆయన మళ్ళా ఎలా వస్తాడు? ఆర్భాటంతోనూ, దేవుని బోరతోనూ, దేవదూత శబ్దముతోనూ తిరిగి మధ్యాకాశానికి వస్తాడు. సిమిలారిటీస్ రెండు చూడండి. ఆరోహణం అవడము, మళ్ళా తిరిగి కిందకి రావడము. అపోస్తలుల కార్యంలో 1:9-11లో చూస్తున్నాం. రెండు కూడా ఆరోహణం అవడము, యాక్సెషన్, అదేవిధంగా తిరిగి రావడము, ర్యాప్చర్, ఇవన్నీ కూడా మనము అపోస్తలుల కార్యంలో 1:9-11లో చూస్తున్నాము. 11వ వచనం చూద్దాం. మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళటం మీరు చూచితురు. ఏ రీతిగా వెళ్ళాడు? మేఘాల మీద వెళ్ళాడు. అలాగనే మళ్ళా మేఘాల మీద ఆయన వస్తాడు. అది మన శుభ నిరీక్షణ. మనందరినీ పరలోకంలోనికి తీసుకెళ్ళడానికి ఎత్తబడుట ద్వారా ఇది మన నిరీక్షణ. నమ్మని వాళ్ళు వదిలేయండి, నమ్మని క్రైస్తవులను వదిలేయండి. మనము మన bible నే నమ్మరు చాలా మంది. ఆ నమ్మని వాళ్ళు కూడా మీకు ఎందుకు? ఇది bible సిద్ధాంతం అని మనం నమ్ముతున్నాం. ఏడేండ్లు విడనాడబడిన వారికి the church of the antichrist. ఇంకా దేవుని సంఘాలు ఉండవు, ఏ సంఘాలు ఉండవు భూమి మీద. ఏడేండ్లు అంత్యక్రీస్తు పరిపాలన. వారందరికీ కూడా 6 6 ముద్ర, దుష్ట జనాంగం వీళ్ళంతా నరకానికి పోయేవారుగా ఉంటారు. అయితే మనల్ని దేవుడు పరలోకంలో ఆశీర్వదిస్తాడు. ఏడేండ్ల పాటు మనకు విందు చేస్తాడు, కిరీటాలు ఇస్తాడు, బహుమానాలు ఇస్తాడు. ఏడవది, దుష్టులపై ప్రతీకారం తీర్చుకోవడానికి, అంటే అవిశ్వాసుల మీద ప్రతీకారం తీర్చుకోవడానికి మిలీనియం కోసం పరిశుద్ధులతో ఆయన భూమి మీదకి వస్తాడు. ఎవరైనా దేవుళ్ళు అనబడే వాళ్ళు ఉన్నారు అంటే ఇంకా వాళ్ళు తిరిగి పునరుద్ధానం అవడం, తిరిగి రావడం అలాంటివి ఏమి ఉండవు వాళ్ళ గురించి. మనకైతే మనకు ఒక శుభ నిరీక్షణ, ఆయన తిరిగి మేఘాల మీద వస్తాడు, మనల్ని తీసుకుని పోతాడు. ఏడేండ్ల తర్వాత మళ్ళా భూమి మీదకి మనం వచ్చి ఈ లోకాన్ని మనము పరిపాలిస్తాం. అంటే రెండవ రాకడ గురించి అనేకమైనటువంటి ప్రకటన గ్రంథం 1:7లో ఉంది, జెకర్యా 14:4లో ఉంది. అనేకమైనటువంటి రెఫరెన్స్లు మనం చూడవచ్చు. ఒలీవల కొండ మీదకి వస్తాడు, పరిశుద్ధులతో వస్తాడు. Jesus the King of Kings. ఆయన రాజులకు రాజుగా ఉంటాడు. అయితే ఎత్తబడడానికి రెండవ రాకడికి మధ్యలో 7 ఏండ్లు దేవుని ఉగ్రత విడనాడబడిన వారికి ఉంటుంది. ఆ ఉగ్రత నుంచి దేవుడు మనల్ని తప్పించినందుకు దేవునికి వందనాలు తెలియచేద్దాం. రోమా 5:9లో యేసు రక్తము ద్వారా రక్షింపబడిన మనకు ఉగ్రత నుంచి ఖచ్చితంగా తప్పింపబడతామనేటువంటి వాగ్దానము రోమా 5:9లో రాయబడింది. పరిశుద్ధులతో ఆయన మేఘాల్లో వస్తాడు, మేఘాల్లో ఎత్తుకుపోతాడు, మేఘాల్లో తిరిగి వస్తాడు. ఈ విధంగా దుష్టుల మీద, అవిశ్వాసుల మీద తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 8-9 వచనంలో మహా ఉగ్రతతో ఆయన వస్తాడు, అవిశ్వాసులను కూడా నాశనం చేస్తాడని, సాతాను సంబంధికులు కూడా నాశనం అయిపోతారు. ఆయన లయన్ ఆఫ్ జూడా కింద వస్తాడు. ఎప్పుడు వస్తాడు? రెండవ రాకడలో. రెండవ రాకడ మొదటి దశలో ఎత్తబడ్డానికి ఆయన ప్రేమపూర్వకంగా ప్రియురాలు కొరకు, అంటే వధువు సంఘం, మనమంతా వధువు పెండ్లి కుమార్తెలము, ఆయన వరుడు. వధువు సంఘాన్ని తీసుకుని పోవడానికి వధువు ప్రేమగా ఎలా వస్తాడో అలాగనే వస్తాడు. మొదటగా క్రిస్మస్ కాలంలో ఆయన గొర్రె వలె వచ్చాడు, బెబ్బులులాగా రాలేదు. ముళ్ళ కిరీటం కూడా అందుకనే ఈ గొర్రె పైన పెట్టబడి ఉంది పిక్చర్లో. సో ఒకానొకప్పుడు గొర్రెపిల్లగా వచ్చినటువంటి యేసు, అంటే అంత అమాయకత్వంతో ఉన్నటువంటి యేసు ఆయన మన కొరకు చనిపోవడానికి వచ్చాడు కాబట్టి ఆ పని చేసేస్తాడు ఆల్రెడీ. అయితే ఆయన ఒక ఈసారి మనమంతా ఎత్తబడిన తర్వాత రెండవసారి రెండవ దశలో ఉగ్రతతో ఆయన వస్తున్నాడు. లయన్ ఆఫ్ జూడా, యూదా గోత్రానికి చెందినటువంటి ఆయన సింహం వలె, అంటే ఆయన నశింప చేయడానికి వస్తున్నాడు అవిశ్వాసులను. విశ్వాసులను పరలోకానికి తీసుకెళ్ళడానికి ముందుగా ర్యాప్చర్లో ఎత్తబడడానికి 7 ఏళ్ల ముందు ఆయన వస్తాడు. ఇది మనం నమ్ముతున్నటువంటి సిద్ధాంతం. ఈ ఏడాది మీకు ఈ యొక్క గ్రీటింగ్స్ నేను క్రిస్మస్ సందర్భంగా అన్యులకు అర్థమయ్యే రీతిలో బయట ప్లేస్ చేయాలనుకుంటున్నాను. 22ను కూడా పెడతాము, ఆదివారము 25ను కూడా పెడతాము. రేపు కూడా స్కూల్ క్రిస్మస్ సాటర్డే ఆ రోజు కూడా ఇది పెడతాము. ఇందులో ఏడాది బ్యానర్లో మార్చింది ఏంటంటే క్రాడిల్ క్రాస్ క్రౌన్. శిశువు పుట్టాడు, ఉయ్యాల్లో ఉన్నాడు. అంతటితో ఆగిపోతారు క్రైస్తవులు చాలామంది. అయితే మనము సిలువ వరకు పరిగెట్టుకుని వెళ్ళాలి, సిలువ మీద ఉన్న యేసయ్యను చూడాలి. మన జీవితం అయిపోయిన తర్వాత మనం పరలోకంలోనికి వెళ్ళిన తర్వాత ఆయన మనకు కిరీటాలు ఇస్తాడు. సో ఈ త్రిబుల్ సి అనేటువంటి ఈ పిక్చర్ని బ్యానర్ మీద వేయించాను. సో క్రిస్మస్లో అర్థము క్రాడిల్ క్రాస్ క్రౌన్.